కన్య రాశి వారికి ఒకటి రెండు మూడవ తేదీలలో జరగబోయేది ఇదే. మీ జీవితం కొత్త మలుపు తిరగబోతుంది. అదేంటో ఈ video లో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ video చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు లేదా హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా చిత్త ఒకటి రెండు పాదముల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందెదను. కన్యారాశి వారు సౌమ్య స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు బాగా తెలుసు. వీరు ఆస్తి గౌరవాన్ని ఇష్టపడతారు. వీరు తాము చేయాలనుకుంటున్నటువంటి పని విషయంలో కృత నిశ్చయంతో ఉంటారు. కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటానికి ఏమాత్రం వెనుకాడరు. అయితే ఒకటి రెండు మూడవ తేదీలలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి వృత్తి వ్యాపారంలో శుభకాలమనే చెప్పవచ్చు. పట్టుదలతో లక్ష్యాలను చేరుకుంటారు. పూర్వ పుణ్యం కాపాడుతుంది. ఆదాయ మార్గాలను పెంచుకుంటారు. ఆ మేరకు కొత్త నైపుణ్యాలను సంపాదిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగున. కీలక వ్యవహారాలలో మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. ఊహించినటువంటి ఫలితాలను అందుకుంటారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి. శ్రమతో కూడినటువంటి ఫలితాలు ఏర్పడిన గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి కొన్ని అంశాలు తొలగున కొన్ని పరిస్థితులు ఆనందపరుస్తాయి. అదేవిధంగా కార్యసిద్ధి ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది. అవసరానికి పనులు పూర్తి చేస్తారు. వ్యాపార లాభాలు ఏర్పడిన ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో మృదు సంభాషణ అవసరం. ఆర్థిక అంశాలలో అభివృద్ధిని సాధిస్తారు. స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాదాలకు దూరంగా ఉంటారు. ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. వాచదోషం పెరగకుండా చూసుకుంటారు. పనులకి ఆటంకం కలగకుండా జాగ్రత్త వహిస్తారు. మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు. గిట్టిన వారు తప్పుతో పట్టించే ప్రయత్నం చేస్తారు. జాగ్రత్త వహించాలి. మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. మిశ్రమ కాలం అనే చెప్పవచ్చు. ఓర్పుతో వ్యవహరిస్తారు. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. అందరినీ కలుపుకొని పోవటం వలన మేలు చేకూరుతుంది. అనవసరమైనటువంటి ఖర్చులు తొలగున కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. వాదనలకు దూరంగా ఉండటం చాలా మంచిది. ఎట్టి పరిస్థితుల్లోనూ దైవారాధన మానవద్దు. స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. మానసిక ఆనందం ఏర్పడుతుంది. ఆనందంగా పనిచేస్తారు. ఎవరిని ఎక్కువగా విశ్వసించవద్దు. అదృష్టం వరిస్తుంది.
ఆర్థిక వృద్ధి ఏర్పడుతుంది. మనసు పెట్టి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు. కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పంచుకుంటారు. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు అనుకూలిస్తాయి. ఆరోగ్యం సహకరిస్తుంది. సకాలంలో బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. అపోహలకు తావివ్వవద్దు. నిదానంగా ఆలోచిస్తే అన్ని సర్దుకుంటాయి. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. మీకు అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. ఒకటికి రెండు సార్లు ఆలోచించి జాగ్రత్తమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. కుటుంబ సభ్యుల నుంచి సంపూర్ణ సహకారం లభిస్తుంది. అవసరానికి ఆర్థికంగా ఎదుగుతారు. ఆరోగ్యం సహకరిస్తుంది. అనవసరమైనటువంటి ఖర్చుల తొలగున శ్రద్ధగా ముందుకు సాగుతారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అదేవిధంగా ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. చేసే పనిలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు. మనోధైర్యంతో అభివృద్ధిని సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి. పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. మీ యొక్క మనోబలం పెరుగుతుంది. ఆర్థికంగా ఎదుగుతారు. బంధువులతో విభేదాలు తొలగున, అకారణ కలహ సూచనలు తొలగున శాంతంగా వ్యవహరిస్తారు. విజయాన్ని సాధిస్తారు. ఒక వ్యవహారంలో శుభ ఫలితాన్ని అందుకుంటారు. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు. చేపట్టే పనిలో సత్ఫలితాలను సాధిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. మిత్రుల సహకారం మరువలేనిదిగా ఏర్పడుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకుండా జాగ్రత్త వహిస్తారు. మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. కొన్నాళ్ళుగా పరిష్కారం కానటువంటి సమస్యలు పరిష్కరిస్తారు. నూతన వాహన యోగం ఏర్పడిన వ్యాపారం లాభసాటిగా సాగున చేపట్టినటువంటి పనిలో కార్యసిద్ధి ఏర్పడుతుంది. వ్యాపారాన్ని విస్తరిస్తారు. అదేవిధంగా జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందున గృహంలో బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారంలో మీ యొక్క అంచనాలు నిజమవును. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ ప్రాప్తి ఏర్పడుతుంది. వ్యాపార ఉద్యోగాలు ఆశాజనకంగా సాగున నూతన వాహనాన్ని కొనుగోలు చేస్తారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుని ఆనందంగా గడుపుతారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు తొలగున, ఆర్థిక ఇబ్బందులు తొలగున వృత్తి వ్యాపారంలో ఆనందకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు తొలగున నూతన రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆశించినటువంటి పురోగతిని సాధిస్తారు. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. స్థిరాస్తి క్రయ విక్రయాలలో లాభాలను అందుకుంటారు. కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగాలలో అధికారులతో అప్రమత్తంగా వ్యవహరిస్తారు. ముఖ్యమైనటువంటి పనుల్లో ఆలోచించి ముందుకు సాగుతారు. దూర ప్రయాణాలు వాయిదా వేయకుండా జాగ్రత్త వహిస్తారు. కుటుంబ సభ్యులతో చిన్నపాటి వివాదాలు తొలగున ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగున చేపట్టినటువంటి వ్యవహారాలలో అవరోధాలను అధిగమిస్తారు. వ్యాపారస్తులకు పెట్టుబడులు అందున వివాదాలకు దూరంగా ఉంటారు. భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు. చిన్ననాటి మిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. వృత్తి వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని చేకూరుస్తాయి. ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు. ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క రంగాలలో మీదే పైచేయిగా నిలుస్తుంది. దైవబలం అనుకూలిస్తుంది. విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు వెలువడిన ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది. ఆస్తిని వృద్ధి చేస్తారు. కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరిస్తారు. బంధుప్రీతి కలదు. లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. మరువలేనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు. పెద్దల మీ యొక్క పనితీరుతో సంతృప్తి చెందుతారు. ఒక కీలక విషయంలో మీ యొక్క ఆలోచన ధోరణికి ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యులకు అనుకూలత ఏర్పడుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. స్వస్థాన ప్రాప్తి కలదు. అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు. ఏ పనిని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు. మీ యొక్క వాతావరణ ఉద్యోగం అనుకూలంగా ఉంటుంది. కీలక వ్యవహారాలలో నిదానంగా వ్యవహరిస్తారు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా అనుకున్న దాన్ని సాధిస్తారు. నిండు మనసుతో పనులు పూర్తి చేస్తారు. తోటి వారితో సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు. అదేవిధంగా మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. విజయసిద్ధి ఏర్పడుతుంది. బుద్ధిబలంతో పనిచేసి అధికారుల నుంచి ప్రశంసలు ఏర్పరచుకుంటారు. తోటి వారికి ఉపయోగపడే పనులు చేపడతారు. ఆనందంగా పనిచేసి గొప్పవారు అవుతారు. అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. అదేవిధంగా సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. వ్యాపారస్తులకు నూతన పెట్టుబడులు అందిన అదేవిధంగా ఆశించినటువంటి లాభాలను అందుకుంటారు. వస్తువాహనాలను కొనుగోలు చేస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. సంతానం నుంచి శుభవార్తలు అందిన చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. ధనపరమైనటువంటి ఆలోచనలు అనుకూలిస్తాయి. కన్యారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ video. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.